నమస్తే, welcome to నికితా కిసాన్ సేవా కేంద్ర హైదరాబాద్. రైతు సోదరులందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఇక్కడ కంచరగుంట గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా కొత్తది, పాతది గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఉన్నాం. ఇక్కడ మన రైతు సోదరుడు భిక్షమయ్య గారు, ఇక్కడ అప్పారావు గారు, ఆయన రమేష్ గారు, వీళ్ళందరూ మన నికితా ఆయిల్స్ వాడటం జరిగింది. ఇప్పుడు మన భిక్షమయ్య గారి తోటలో ఉన్నాం మనం, వీళ్ళతో మాట్లాడదాం ఇప్పుడు. నమస్తే భిక్షమయ్య గారు, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నా.
అప్పారావు గారు నమస్తే, రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఇప్పుడు మనం నిలబడ్డ చేను ఇది ఏం వెరైటీ, ఎన్ని ఎకరాలు ఇది?
ఇది మూడు ఎకరాలు తేజ రేటు ఎస్ ఎస్ఎస్ని
తేజ వెరైటీ. తేజ అంటే ఎస్ఎస్ని డబల్ టూనా లేకపోతే ఎస్ఎస్ని?
ఎస్ఎస్ని
ఎస్ఎస్ని ఎస్ఎస్ని వెరైటీ అంటే తేజ సెగ్మెంట్ ఇది. ఇప్పుడు ఈ తోట వయసు ఎంత ఉంది? అటు ఇటుగా తొంభై రోజులు ఉంది.
తొంభై రోజులు.
తోట హైట్ కానీ పూత కానీ కాపు కానీ ఎలా ఉందంటారు?
కాపు ఇప్పుడే వస్తుంది సార్, వస్తుంది
కాపు ఇప్పుడే వస్తుంది. కింద ఒక రౌండ్ సెట్ అయింది ఆల్రెడీ.
మార్నింగ్లే కానీ ఇప్పుడే కదా బాగానే ఉంది, కొద్దిగా దోమ తగులుతుంది అని
దోమ తగులుతుందా కొంచెం? ఓకే, కాపు పర్లేదులే. ఓకే, ఇప్పుడు దీనికి నికితా ఆయిల్స్ ఎన్ని రౌండ్లు వాడటం జరిగింది?
నాలుగు రౌండ్లు ఆడటం జరిగింది.
నాలుగు రౌండ్లు అయిపోయింది. ఇంకా మధ్యలో అవి అన్నీ కొడుతున్నావా, ఈ మైక్రో న్యూట్రియన్స్ అట్లాంటివి ఇవన్నీ కొడుతున్నావా?
అవి కొడతానా
ఓకే. ఇప్పుడు నిరుడు అన్ను నువ్వు, ముందటేడు అన్ను, నీ అనుభవం ఎలా ఉంది మన నికితా ఆయిల్స్?
నా అనుభవం బాగానే ఉంది సార్, బాగానే ఉంది. నేను అందరూ చెబుతూనే ఉండే, నాకు ఫోన్ చేసిన అందరికీ కొట్టండి బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
మనం నువ్వు చెప్పినా చెప్పకపోయినా ముందు మంది మనకైతే బాగుందా లేదా?
మన మనంగా మనతో కూడా ఎదుటి వాళ్ళు కూడా మనం రైతు రైతులు కాబట్టి రైతు అడుగుతూనే ఉండు.
ఇవాళ భిక్షమయ్య పరిస్థితి ఎలా ఉందంటే, మనం వాడండి కొట్టండి అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనం ఏందో
మనకు వాళ్ళే ఫోన్ చేస్తారు, వాళ్ళే ఫోన్ చేసి ఏందన్నా ఎట్టుంది, బాగుందా బాగలేదని, బాగానే ఉందన్న అంత ఒక్కసారి కొట్టుకొని నచ్చినాకనే కొట్టు చూసుకోమని నేను అది కూడా చెప్తాను.
చూసుకోండి అంతే. మనం మనం
కొంతమందికి ఒక రెండు ఎకరాలు ఉంటే ఒక ఎకరానికి ఇది కొట్టు, కొన్ని మందులు అంటారు రేరాలు మహబూబ్నగర్ అంట, ఒక ఎకరానికి ఇది కొట్టు, ఒక ఎకరానికి అది కొట్టు చూడు, నీకు ఏది మెట్టిగా ఉంటే దాన్ని బట్టి నువ్వే ఫోన్ చేయమని చెప్పా.
అదే వాడుకో. రేపు దిగుబడి ఎంత వస్తుంది, పెట్టుబడి ఎంత అవుతుంది అనే లెక్కలు వేసుకోవాలి వాళ్ళు.
నేను చెప్తూనే ఉండా.
సరేలే, ఇప్పుడు ఈ జనాలు మనం ఏంటంటే ఇప్పుడు నేను ఎవరికి కొట్టండి ఐదు అని చెప్పను.
అదేలే,
ఇప్పుడు నీవు వాడుతున్నావు, నీ పొలం ఎట్టుంది, నీకేమైనా ఇబ్బందులు ఉన్నాయనే దానికోసం మనం రావటం ఇప్పుడు.
నాకు ఇబ్బంది ఏం లేదు, నాకు బాగానే ఉంది. ఆడ నాలుగు రౌండ్లు అయిపోయింది. ఒక నాలుగు రౌండ్ మళ్ళీ నాలుగైదు రోజులు ఉన్నాక మళ్ళీ ఒక రెండు మూడు రౌండ్లు కొత్త.
ఓకే. ఇప్పుడైతే కాపు పూత కానీ పూత డ్రాప్ అవడం జరుగుతుంది.
డాబా అవ్వట్లేదు,
ఒకవేళ డ్రాప్ అయితే నువ్వు బోరాను, మ్యాక్స్, మైసును అవి కొట్టు. తర్వాత ఈ పిన్నీసులు కనుక రాలటం జరుగుతుంటే ఆ పిన్నీసులు పిన్నీసులు ఎల్లో కలర్లో పసుపు రంగులోకి వచ్చి రాలినాయి అనుకో, దానికి బీటీ స్పెషల్ ఫ్లేమ్ కొట్టు.
రాలుతున్నాయి స్వామి,
పిన్నీసులు మనకి ఇట్లా గ్రీన్ కలర్లో ఉండి రాలుతుంటే మీకు మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ అని అర్థం చేసుకోండి. ఎల్లో కలర్లో పసుపు రంగులోకి వచ్చి మారుతుందంటే పురుగు ఆశిస్తుంది అనేది అర్థం చేసుకోవాలి రైతులందరూ కూడా. దానికి మీరు ఒక రౌండ్ పది రోజులు పది రోజులకి బోరాను మ్యాక్స్ కొట్టాలా. తర్వాత మంది బీటీ స్పెషల్ ఫ్లేమ్ కొట్టుకోవాలి. కొట్టుకుంటే మొత్తం తోటంతా కూడా క్రాప్ అంతా సెట్ అయిపోద్ది. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే నవంబర్, డిసెంబరు, జనవరి పదిహేనో తారీఖు అంటే సంక్రాంతి వెళ్ళిన దాకా మనకి వాతావరణం అంతా కూడా మసుగ్గా ఉంటుంది. తర్వాత మంచు ఎక్కువ ఉంటుంది. ఈ మంచు ప్రభావం వల్ల ఫంగస్లు ఎక్కువ వస్తుంటాయి మనకి. దానివల్ల కాయ కుళ్ళుడు అవుతుంటుంది, కొమ్మ కుళ్ళుడు అవుతుంటుంది. వీటన్నిటిని మీరు అరికట్టాలి అంటే కంపల్సరీ మీరు మన దగ్గర ten X power all clear అనేది రెండు ఇస్తున్నాము. ఆ రెండు కలిపి కొట్టుకోండి. మీకు రేటు కూడా ఐదు వందలు పడిద్ది ఎకరానికి. రెండు కలిపి కొడితే వెయ్యి రూపాయలు అయింది. ఇవాళ మీరు బయటికి పోతే ఏ మందు తీసుకున్నా కూడా thegullu మందు వెయ్యి రూపాయలకైతే ఏది రావట్లేదు ఎకరానికి. ఏమంటారన్నా మీరు కొడుతుంటారు కదా బయట మందులు.
రావట్లేదు, పడుతున్నాను,
ఇవాళ పదిహేను వందలు రెండు వేలు పెట్టింది, మీకు thegullu మందు ఏది రావట్లేదు.
రావట్లే.
కాబట్టి రైతు సోదరులందరూ కూడా మీరు దీన్ని వినియోగపరచుకోవాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. తెగుళ్ళకి ten X power all clear. Next ఇంకొక సమస్య ఏమొస్తుందంటే మనకి ఇప్పుడు ఎర్రనల్లి వస్తుంది. ఎర్రనల్లి ప్రభావం ఈ మంచు వాతావరణంలో ఎక్కువ ఉంటుంది. అది వచ్చినప్పుడు ఏమైందంటే ఈ ఆకులన్నీ కూడా మొత్తం అది నాకటం వల్ల ఎర్రంగా అయిపోతుంటాయి ఆకులు. ఇప్పుడు ఈ చేను ఎర్రనల్లి లేదు, ఇది బాగానే ఉంది చేను. కానీ కొన్ని కొన్ని పొలాలలో ఎర్రనల్లి వచ్చినప్పుడు ఏమైందంటే ఇంకంతా కూడా దొప్ప ముడతలో కన్వర్ట్ అయిపోతుంటుంది. దానికి మీరు ఫ్లేమ్ కొట్టాలి. మన ప్రతి ఆయిల్ డోస్తో పాటు ఫ్లేమ్ అనేది కలిపి కొట్టుకోవాలి. ఫ్లేమ్ కొట్టుకుంటే మీకు పురుగు కంట్రోల్ అయ్యిద్ది, ఎర్రనల్లి కంట్రోల్ అయ్యిద్ది. దానివల్ల ఈ బొబ్బర ముడతల్ని మనం తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మీకు అర్థమైందా నేను చెప్పింది?
అర్థమైందండి, అర్థమైంది.
ఫ్లేమ్ కొట్టుకుంటే ఎర్రనల్లి ప్రభావం తగ్గించుకోవచ్చు. ఫ్లేము పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా తేడా ఉంది. పోయిన సంవత్సరం ఫ్లేమ్ అనేది కొంచెం చిక్కగా వచ్చింది, ఈ సంవత్సరం దాన్ని తగ్గించాం. ఇట్లాగే మీలాగే రైతులు చాలా మంది ఇంజన్లు స్ట్రక్ అయిపోతున్నాయని కంప్లైంట్ చేయడం జరిగింది. అందువల్ల ఈ సంవత్సరం తగ్గించాము. దాన్ని ఒకసారి వాడి చూడండి. మీ దగ్గర నిరుడు మందులు ఏమైనా ఫ్లేమ్ మిగిలింది ఉంటే వాడకుండా ఉంటే అవి తీసుకొచ్చి వేరే తీసుకోండి, ఓకేనా?
కొడతాం అన్న, సరే తీసుకొస్తాను.
ఇబ్బంది ఏం లేదు దానికి.
ఓకే,
తర్వాత ఇప్పుడు ఓవరాల్గా అయితే మన నికితా ఆయిల్స్ ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల అనుభవం ఉంది నీకు. ఏంది అసలు పెట్టుబడి విషయం కానీ దిగుబడులు కానీ ఏం చెప్తారు మీరు రైతులకి?
నాకైతే బాగానే ఉందండి. ఇది చార్ట్ రైతుకు కూడా చెబుతున్నా, కొట్టండి బాగుంటుంది. నీకు అంతకి ఒక్కొక్కరు ఏమంటారంటే ఎట్లుంటుందండి ఏందని, రెండు ఎకరాలు వేసి మూడు ఎకరాలు వేసి అన్నప్పుడు ఒక ఎకరానికి కొట్టండి, ఎకరా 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 ఇది కొట్టి ఎకరానికి ఏరే మందు కొట్టండి. దాన్ని నచ్చితే బాగున్నదని కొంతమంది బాగానే ఉండదండి అని ఇటు కర్ణాటక నుంచి బళ్ళారి, బాబునగర్, కరీంనగర్, ఇటు పోతే కర్నూలు ఎలా నాకు ఫోన్ చేస్తూనే ఉండరు, చేస్తున్నారు.
బళ్ళారి, కర్ణాటక అటు అన్ని అందరు ఫోన్లు చేస్తూనే ఉంటారు.
చెబితే నేను చెబుతున్నాను, సూపర్గా ఉందన్న కొట్టు, ఇబ్బంది లేదు
మందుల్లో మనకి రిమార్క్ లేదన్న విషయం మనకు అర్థమైంది.
లేదు అది
ఇంకా దిగుబడి పెట్టుబడి విషయానికి వస్తే ఇప్పుడు నువ్వు కెమికల్స్ వాడిన అనుభవం ఉంది నీకు, ఈ మన నికితా ఆయిల్స్ వాడిన అనుభవం ఉంది, రెండింటిలో పెట్టుబడి ఏది తక్కువ ఉందంటావు?
డబల్ కెమికల్ ఇదే బాగుంది.
ఇప్పుడు మనకి నికితా ఆయిల్స్కి కెమికల్స్కి రెండింటికి పెట్టుబడి ఏది తక్కువ ఉందంటావు?
ఆయిల్కి తక్కువగా ఉంది, ఆయిల్ తక్కువగా ఉంది,
ఆయిల్కే తక్కువ ఉంది. దిగుబడి వచ్చే దిగుబడి నాణ్యంగా వస్తుంది కదా.
దిగుబడి బాగా నాణ్యంగా వస్తుంది.
నిరుడు నువ్వు పండు మిరపకాయలు అయినాయి కదా, అందులో తాలు శాతం ఎంత వచ్చింది?
అయింది. తాళేం తగలలేదు, తాలు శాతం లేదు.
తాలు ఏం లేదు కదా. మరి అదే కెమికల్స్ వాడినప్పుడు నీకు తాలు ఎంత వస్తుంటుంది?
మామూలుగా దాని మీద కొద్దిగా బెటర్, ఇది బాగానే ఉంది. కొద్దిగా
ఇవాళ రైతు సోదరులందరూ ఒక ముఖ్యమైన విషయం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రైతు కూడా మనం చెప్పినట్టు కంటిన్యూస్గా వారం వారం మనకు ఫోన్లు చేసి మనం చెప్పింది ఫాలో అయిన వాళ్ళకి ఎక్కడా కూడా ఇరవై ముప్పై క్వింటాలకు తక్కువ ఎక్కడా కాలేదు. ఏదో చివరిలో అటు ఇటుగా నాలుగైదు రౌండ్లు కొట్టిన వాళ్ళకే పదిహేను పదహారు క్వింటాలు ఇరవై క్వింటాలు అయినా పాతిక చొప్పున వచ్చినాయి అంటే బాగా వచ్చినట్టే కదా.
మీరు పాతిక చొప్పున వచ్చింది, పాతిక చొప్పున వచ్చింది
దండగే ఉంది మనకి పాతిక చొప్పున. ఎకరానికి ఎంత పెట్టుబడి పెట్టినావు నువ్వు నిన్న మన మందులకి చెప్పు?
మన మందులకే.
ఎన్ని ఎన్ని రౌండ్లు కొట్టినావు?
నేను మొత్తం తొమ్మిది రౌండ్లు మన మందులు.
తొమ్మిది రౌండ్లు కొట్టినావు అంటే తొమ్మిది రెండు పద్దెనిమిది వేలు వేసుకో యావరేజ్న. ఆ ఎకరానికి పద్దెనిమిది వేలు అయింది. పాతిక క్వింటాలు దిగుబడి. ఇంకేంది మరి నీకు? అదే కొట్లలో మందులు కొడితే నీకు పద్దెనిమిది వేలకి ఏం వస్తాయి నీకు? రెండు రౌండ్లకు కూడా రావు నీకు. ఇది రైతు సోదరులందరూ కూడా మేము చెప్పింది నాకు ఫోన్ చేయండి మీరు డైరెక్ట్గా. చాలా మందికి కూడా నేను రోజు మాట్లాడటం జరుగుతుంది, అందరికి గైడెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మీకు ఏదైనా ఇబ్బందిగా ఉంది అనిపిస్తే నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మీ తోటలు కూడా చూస్తా, మీకు దానికి తగినట్టు మందులు కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కూడా మన కాల్ సెంటర్ని మన అన్ని అన్నీ కూడా మీరు వాడుకొని మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. ఈ సమాచారం ఇచ్చినందుకు మన రైతు సోదరులకి నికితా కిసాన్ సేవా కేంద్రం నుంచి ధన్యవాదాలు అన్న.
ధన్యవాదాలు.